హాయ్ అండి అందరికీ, welcome to my channel Daily Pets Life. First time మన యొక్క ఛానల్ చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. నల్లపాడు మార్కెట్కి వచ్చినటువంటి కోడిపుంజులతో పాటుగా పెట్టలు కూడా రావడం అయితే జరిగింది. ఆ పెట్టలకు సంబంధించినటువంటి పూర్తి వివరాలు, అదేవిధంగా కోడిపుంజుల యొక్క పూర్తి వివరాలు అయితే మరొక వీడియో ఇప్పుడైతే అప్లోడ్ చేయడం జరుగుతుంది. దీనిలో కోడిపుంజు ఓనర్ల యొక్క నంబర్లు కూడా మీకు అందించడం అయితే జరుగుతుంది. కావాల్సిన వాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే వాళ్ళకైతే కాల్ చేయండి. వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు అయితే చూడండి, అప్పుడే పూర్తి వివరాలు అనేది మీకు తెలియడం జరుగుతుంది.
ఇప్పుడు చూస్తున్న ఈ పుంజు రంగు వచ్చేసి పసిమిగల సీతువ. దీని హైటు 23 వరకు అయితే ఉంటుంది. 3 నుంచి 3.5 కేజీల మధ్యలో బరువు అయితే ఉంటుంది. దీని వయసు వచ్చేసి సంవత్సరంన్నర పైన అయితే ఉంటుంది. దీని ధర వచ్చేసి బ్రదర్ అయితే 7,000 రూపాయలకి అయితే చెప్పారు. ఈ ధర అనేది ఫిక్స్డ్ ధర అయితే కాదు, ధర అయితే మార్కెట్లో మాట్లాడైతే తీసుకోవచ్చు. ఈ పుంజుతో పాటుగా ఒక పెట్ట కూడా అయితే ఉంది. ఈ పెట్ట రంగు అయితే మనకి మైలా పెట్టగైతే చెప్పారు. కన్ను పెట్టగా అయితే బ్రదరు చెప్పడం జరిగింది. దీని ధర వచ్చేసి అయితే తీసుకోవచ్చు. అన్న, జత కలిపి ఎంత ఇస్తారు?
జత కలిసి 8,000 చేస్తాం.
ఆహా, జత మీద తీసుకున్నట్లయితే 8,000 రూపాయలకే ఇస్తానని అయితే బ్రదర్ చెప్పడం జరిగింది. ఈ పెట్ట రంగు వచ్చేసి మనకైతే కాకి పెట్టగైతే చెప్పారు. దీని హైటు 18 వరకు అయితే ఉంటుంది. కేజీ వరకు బరువు ఉంటుందని అయితే చెప్పారు. ఒక కారు గుడ్లు పెట్టినటువంటి పెట్ట. దీని ధర వచ్చేసి 2,500 రూపాయలకి అయితే చెప్పారు. మార్కెట్కి ఈరోజు చాలా ఎక్కువ పెట్టలు కూడా అయితే వచ్చాయి. ఈ రెండు కాకి పెట్టలు కూడా అయితే సేల్కున్నాయి. వీటి హైట్లు 18 నుంచి 19 వరకు అయితే ఉంటాయి. గుడ్లు పెట్టాయా కన్నెపెట్టలేనా? ఈ రెండు కూడా కన్నెపెట్టలుగానే అయితే చెప్తున్నారు. ఈ రెండింటి ధర జత వచ్చేసి 5,000 రూపాయలకి అయితే చెప్పారు. మంచి హెల్దీగానే యాక్టివ్గా ఉన్నటువంటి కన్నెపెట్టలు. ఇక్కడ మరో 3 పెట్టలు అయితే సేల్కి అయితే తీసుకుని వచ్చారు. ఒకటి డేగ పెట్ట, రెండు కాకి పెట్టలు. ఈ 3 పెట్టలు కూడా ఒక్కొక్క పెట్ట ధర వచ్చేసి 1,500 రూపాయలకి అయితే చెప్పారు. ఈ ధర అనేది ఫిక్స్డ్ ధర అయితే కాదు, ఒక 100-200 అటు ఇటుగా అయితే బాబా ఇచ్చేస్తానని అయితే చెప్పారు. చాలా హెల్దీగా ఉన్నటువంటి పెట్టలు, క్వాలిటీ అయితే చాలా బాగున్నాయి. ఈ పెట్ట రంగు వచ్చేసి మనకి డాగ పెట్టగా అయితే చెప్పారు. దీని హైటు 19 వరకు అయితే ఉంటుంది. కేజీ వరకు బరువు ఉంటుందని అయితే చెప్పారు. దీన్ని అయితే బ్రదరు మనకి మార్కెట్లో 1,600 రూపాయలకి కొన్నట్లుగా కూడా బ్రదర్ చెప్పడం జరిగింది. మంచి క్వాలిటీ కలిగినటువంటి పెట్ట.
ఇక్కడ మీరు చూస్తున్నటువంటి పెట్టలన్నీ కూడా సేల్కి అయితే ఉన్నాయి. వీటిల్లో మనకి డాగ పెట్టలు ఉన్నాయి, కక్కిరాయి పెట్టలు ఉన్నాయి, సీతువా పెట్ట ఉంది. పెట్టలు మొత్తం 8 పెట్టలు అయితే ఉన్నాయి. 8 కలిపి బల్క్ సేల్గా అయితే 16,000 రూపాయలు అయితే చెప్పారు. ఈ 16,000 రూపాయల ధర అనేది ఫిక్స్డ్ ధర అయితే కాదు, మాట్లాడైతే తీసుకోవచ్చు. రసంగి పెట్ట కూడా ఉంది. మంచి బ్లడ్ లైన్లోని పెట్టలుగా అయితే చెప్తున్నారు. కొప్పురేజాకి సంబంధించినటువంటి పెట్టలు అయితే 2 ఉన్నాయి. ఇవన్నీ కూడా చాలా హెల్దీగా ఉన్నటువంటి పెట్టలు కనిపిస్తున్నాయి కదా. ఓన్లీ బల్క్గా అయితేనే బాబాయ్ అమ్ముతానని అయితే చెప్తున్నారు ఈ పెట్టల్ని. ఈ పెట్టలన్నిటి వయసు అయితే 8 నెలలుగా అయితే చెప్పారు. అన్ని కన్నె పెట్టలుగానే అయితే బాబాయ్ చెప్తున్నారు. ధర అయితే 16,000, మాట్లాడైతే తీసుకోవచ్చు. ఇప్పుడు చూస్తున్న ఈ పెట్ట రంగు అయితే మనకి రసంగి పెట్టగా అయితే చెప్పారు. దీని హైటు 20 వరకు అయితే ఉంటుంది. 3 కేజీల పైన బరువు కూడా ఉంటుంది. దీని ధర వచ్చేసి మార్కెట్లో మనకి 4,000 రూపాయలకి అయితే చెప్పారు. ఈ ధర అనేది ఫిక్స్డ్ ధర అయితే కాదు, మాట్లాడైతే తీసుకోవచ్చు. ఈ పెట్ట రంగు వచ్చేసి మనకి కాకి పెట్టగా అయితే చెప్పారు. దీని హైట్ కూడా 20 వరకు అయితే ఉంటుంది. 3 కేజీల వరకు బరువు అయితే ఉంటుంది. 2 కార్లు గుడ్లు పెట్టిందని కూడా బ్రదర్ అయితే చెప్పారు. దీని ధర వచ్చేసి 5,000 రూపాయలకి అయితే చెప్పారు. ఈ ధర అనేది మార్కెట్లో మాట్లాడైతే తీసుకోవచ్చు. చాలా మంచి క్వాలిటీ కలిగినటువంటి పెట్టలు అయితే ఈ వారం మార్కెట్కి అయితే వచ్చాయి. ఈ పెట్ట రంగు వచ్చేసి మనకి డాగ పెట్టగా అయితే చెప్పారు. దీని హైటు 19 వరకు అయితే ఉంటుంది. కేజీ పైన బరువు ఉంటుందని కూడా అయితే చెప్పారు. దీని ధర వచ్చేసి 2,000 రూపాయలకి అయితే చెప్పారు. ధర మాట్లాడైతే తీసుకోవచ్చు మార్కెట్లో. ఇక్కడ ఈ 2 పెట్టలు కూడా సేల్కి అయితే ఉన్నాయి. పుంజు ధర వచ్చేసి మనకి 4,000 రూపాయలకి అయితే చెప్పారు. పెట్ట ధర వచ్చేసి 3,000 రూపాయలకి అయితే చెప్పారు కాకి పెట్ట. అదేవిధంగా ఈ నల్లమైల పెట్ట ఉంది కదా, ఈ పెట్ట ధర వచ్చేసి 2,000 రూపాయలకి అయితే చెప్పారు. నల్లమైల పెట్ట అయితే కన్నె పెట్ట. ఇక్కడ బ్రదర్ అయితే 4 పెట్టలు అయితే సేల్కి అయితే తీసుకొని వచ్చారు. ఒక పెట్ట రంగు వచ్చేసి నెమలి పెట్ట, మరొకటి ఎర్రకట్టు రసంగిగా చెప్పారు. ఈ 2 పెట్టలు అయితే డేగ పెట్టలు. ఈ డేగ పెట్టలు 2 కూడా కన్నె పెట్టలుగా అయితే చెప్పారు. వీటి ధర వచ్చేసి జత 3,000 రూపాయలకి అయితే చెప్పారు.
ఈ రసంగి పెట్ట అదేవిధంగా ఈ నెమల పెట్ట ఈ రెండింటి ధర 4500 అయితే చెప్పారు. ఇవైతే ఒకసారి గుడ్లు పెట్టినాయని కూడా బ్రదర్ అయితే చెప్పడం జరిగింది. ఈ ధరలు అనేది ఫిక్స్డ్ ధరలు అయితే కాదు, మార్కెట్లో ధరలు మాట్లాడైతే తీసుకోవచ్చు. సో ఈ పుంజురంగు వచ్చేసి మనకి నల్లబొట్ల సేతువాగా అయితే చెప్పారు. దీని హైటు 23 పైన అయితే ఉంటుంది. 3 కేజీల వరకు బరువు ఉంటుంది. సంవత్సరం వయసు కలిగినటువంటి కోడి పుంజు. దీని ధర వచ్చేసి బ్రదర్ మనకైతే 7000 రూపాయలకి అయితే చెప్పారు. ఈ ధర అనేది ఫిక్స్డ్ ధర అయితే కాదు, మార్కెట్లో ధర అనేది మాట్లాడి తీసుకోవచ్చు. ఈ పుంజు రంగు వచ్చేసి కాకి నెమలగా అయితే చెప్పారు. దీని హైటు 23 వరకు అయితే ఉంటుంది. 3.5 కేజీల వరకు బరువు ఉంటుందని అయితే చెప్పారు. దీని ధర వచ్చేసి మార్కెట్లో మనకి 10,000 రూపాయలకి అయితే చెప్పారు. ఈ ధర అనేది ఫిక్స్డ్ ధర అయితే కాదు, మాట్లాడైతే తీసుకోవచ్చు. ఈ పుంజురంగు వచ్చేసి కాకినెమలి. దీని హైటు 23 వరకు అయితే ఉంటుంది. 3.5 కేజీల వరకు బరువు ఉంటుందని అయితే చెప్పారు. దీని వయసు 13 నెలలుగా అయితే బ్రదర్ చెప్పడం జరిగింది. దీని ధర వచ్చేసి మనకి మార్కెట్లో 6,000 రూపాయలకి అయితే చెప్పారు. ఈ 6,000 రూపాయల ధర అనేది ఫిక్స్డ్ ధర అయితే కాదు, ధర మాట్లాడైతే తీసుకోవచ్చు. ఈ కోడిపుంజు రంగు వచ్చేసి మనకి కాకినెమలిగానే అయితే చెప్పారు. దీని హైటు 23 పైన అయితే ఉంటుంది. 3.5 నుంచి 4 కేజీల వరకు బరువు ఉంటుందని అయితే చెప్పారు. దీని వయసు సంవత్సరం పైన అయితే ఉంటుంది. దీని ధర అయితే 10,000 రూపాయలకి అయితే చెప్పారు. 9,500కి అయితే ఫైనల్గా ఇస్తానైతే బ్రదర్ చెప్పడం జరిగింది. మెటవాటానికి సంబంధించినటువంటి కోడిపుంజుగా కూడా బ్రదర్ అయితే చెప్తున్నారు. పుంజు క్వాలిటీ అయితే చాలా బాగుంది. ఈ పుంజు రంగు వచ్చేసి మనకి రసంగి పుంజుగా అయితే చెప్పారు. దీని హైటు 22 వరకు అయితే ఉంటుంది. 3 కేజీల వరకు బరువు ఉంటుందని అయితే చెప్పారు. 9 నెలలు వయసు కలిగినటువంటి పట్టా పుంజు. దీని ధర ఈ పుంజు రంగు వచ్చేసి మనకి కాగ్గా అయితే చెప్పారు. దీని హైటు 22 వరకు అయితే ఉంటుంది. 3 కేజీల పైనే బరువు ఉంటుందని అయితే చెప్పారు. దీని వయసు సంవత్సరంన్నర పైనే ఉంటుందని కూడా బ్రదర్ అయితే చెప్పడం జరిగింది. దీని ధర వచ్చేసి 10,000 రూపాయలకి అయితే చెప్పారు. ధర మాట్లాడైతే తీసుకోవచ్చు మార్కెట్కి వచ్చి పుంజు యొక్క క్వాలిటీని చూసి అయితే. ఈ పుంజు రంగు వచ్చేసి మనకి పూలాగైతే చెప్పారు. దీని హైటు 23 వరకు అయితే ఉంటుంది. 4 నుంచి 5 కేజీల మధ్యలో బరువు ఉంటుందని కూడా బ్రదర్ అయితే చెప్పడం జరిగింది. దీని వయసు సంవత్సరంన్నర పైనే ఉంటుందని అయితే బ్రదర్ చెప్పారు. దీని ధర వచ్చేసి మనకి 9,000 రూపాయలకి అయితే చెప్పారు. ఈ ధరలు అనేవి ఫిక్స్డ్ ధరలు అయితే కాదు, ధరలు మాట్లాడైతే మార్కెట్లో తీసుకోవచ్చు. కోడిపుంజు అయితే చాలా బాగుంది క్వాలిటీగా. ఈ పుంజు రంగు వచ్చేసి తెల్ల నెమలిగా అయితే చెప్పారు. దీని హైటు 23 వరకు అయితే ఉంటుంది. 3 కేజీల వరకు బరువు ఉంటుందని అయితే చెప్పారు. మెట్టవాటానికి సంబంధించినటువంటి కోడిపుంజు చాలా మంచి క్వాలిటీ కలిగినటువంటి కోడిపుంజుగా అయితే చెప్పారు. దీని ధర వచ్చేసి 8,000 రూపాయలకి అయితే చెప్పారు. ఈ పుంజు రంగు వచ్చేసి మనకి కాకి నెమలిగా అయితే చెప్పారు. పట్టా పుంజు పిల్ల, 8 నెలలు వయసు కలిగినటువంటి కోడి పుంజుగా అయితే చెప్పారు. హైట్ అనేది 23 పైన అయితే ఉంటుంది. 3 కేజీలు దగ్గర దగ్గరగా బరువు ఉంటుందని అయితే చెప్పారు. దీని ధర వచ్చేసి 6,000 రూపాయలకి అయితే చెప్పారు. ఈ ధర అనేది ఫిక్స్డ్ ధర అయితే కాదు, మార్కెట్లో మాట్లాడైతే తీసుకోవచ్చు. పుంజు రంగు వచ్చేసి మనకి కాకి డ్యాగ్ అయితే చెప్పారు. దీని హైట్ 24 వరకు అయితే ఉంటుంది. 4.5 కేజీల వరకు బరువు ఉంటుందని కూడా అయితే బ్రదర్ చెప్తున్నారు. దీని ధర వచ్చేసి 8,000 రూపాయలకి అయితే చెప్పారు. ఈ ధర అనేది ఫిక్స్డ్ ధర అయితే కాదు, మార్కెట్లో మాట్లాడైతే తీసుకోవచ్చు. ఇప్పుడు చూస్తున్నటువంటి ఈ కోడిపుంజు రంగు వచ్చేసి సీతువా. దీని హైటు 23 వరకు అయితే ఉంటుంది. 4 కేజీల వరకు బరువు ఉంటుందని అయితే చెప్పారు. సంవత్సరంన్నర వరకు వయసు కలిగినటువంటి ఈ సీతువా పుంజు ధర వచ్చేసి మనకి ఈ ధర అనేది ఫిక్స్డ్ ధర అయితే కాదు, మార్కెట్లో మాట్లాడైతే తీసుకోవచ్చు. ఈ పుంజు రంగు వచ్చేసి కోడి కాకిడాగ్ అయితే వస్తుంది. దీని హైటు 23 వరకు అయితే ఉంటుంది. 4 కేజీల వరకు బరువు కూడా ఉంటుంది. దీని ధర చెప్పడానికైతే కోడిపుంజు ఓనర్ అయితే ఇక్కడ లేరు. కోడిపుంజు అయితే చాలా క్వాలిటీగాను చాలా బాగుంది. ఈ పుంజు రంగు వచ్చేసి మనకి కాకి నెమలిగా అయితే చెప్పారు. దీని హైటు 23 వరకు అయితే ఉంటుంది. 3 కేజీల పైన బరువు ఉంటుందని అయితే చెప్పారు. దీని వయసు వచ్చేసి సంవత్సరం వరకు అయితే ఉంటుంది. దీని ధర అని చెప్పారన్నా? దీని ధర అయితే మనకి మార్కెట్లో 7,000 రూపాయలకి అయితే చెప్పారు. ఈ ధర అనేది ఫిక్స్డ్ ధర అయితే ఉండదు, మార్కెట్లో ధర మాట్లాడైతే తీసుకోవచ్చు. ఈ పుంజు రంగు వచ్చేసి మనకి అబ్రాజ్గా అయితే చెప్పారు. దీని హైటు 22 వరకు అయితే ఉంటుంది. 3 కేజీల పైన బరువు ఉంటుందని అయితే చెప్పారు. దీని వయసు సంవత్సరం వరకు ఉంటుందని అయితే బ్రదర్ చెప్పడం జరిగింది. దీని ధర వచ్చేసి బ్రదర్ మనకి 7,000 రూపాయలుగానే అయితే చెప్పడం జరిగింది. బ్రదర్ యొక్క నంబర్ అనేది మీకు స్క్రీన్ పైన ఇవ్వడం జరుగుతుంది. కావాల్సిన వాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే బ్రదర్కి అయితే కాల్ చేయొచ్చు. ఈ పుంజు రంగు వచ్చేసి మనకి అబ్రాజ్గా అయితే చెప్పారు. దీని హైటు 23 నుంచి 24 మధ్యలో అయితే ఉంటుంది. 4 కేజీల వరకు బరువు ఉంటుందని కూడా బ్రదర్ అయితే చెప్పడం జరిగింది. దీని వయసు 11 నెలలుగా అయితే చెప్పారు. ఈ 11 నెలలు వయసు కలిగినటువంటి అబ్రాస్ పుంజు ధర వచ్చేసి 13,000 రూపాయలకి అయితే చెప్పారు. ఈ ధర అనేది ఫిక్స్డ్ ధర అయితే కాదు, మార్కెట్లో ధర మాట్లాడైతే తీసుకోవచ్చు. ఈ పుంజు రంగు వచ్చేసి మనకి బిళ్ళకట్టు రసంగి అయితే చెప్పారు. దీని హైటు 23 వరకు అయితే ఉంటుంది. 3 కేజీల పైన బరువు ఉంటుందని అయితే చెప్పారు. దీని వయసు సంవత్సరం పైన ఉంటుందని కూడా బ్రదర్ అయితే చెప్పడం జరిగింది. దీని ధర అయితే మనకి నల్లపాడు మార్కెట్లో 8,000 రూపాయలకి అయితే చెప్పారు. ఈ ధర అనేది ఫిక్స్డ్ ధర అయితే కాదు, ధర మాట్లాడైతే తీసుకోవచ్చు.
ఈ పుంజు రంగు వచ్చేసి పసిమిగల సీతువాగా అయితే చెప్పారు. దీని హైటు 23 వరకు అయితే ఉంటుంది. 3 కేజీల వరకు బరువు ఉంటుందని అయితే చెప్పారు. దీని వయసు 20 నెలల వరకు ఉంటుందని కూడా బ్రదర్ అయితే చెప్పడం జరిగింది. దీని ధర వచ్చేసి మార్కెట్లో మనకి 6,000 రూపాయలకి అయితే చెప్పారు. ఈ 6,000 రూపాయల ధర అనేది ఫిక్స్డ్ ధర అయితే కాదు, ధర మాట్లాడైతే తీసుకోవచ్చు. ఈ పట్టాపుంజు రంగు వచ్చేసి మనకి తెల్ల నెమలిగా అయితే చెప్పారు. దీని హైటు 22 వరకు అయితే ఉంటుంది. 2 కేజీల పైన బరువు ఉంటుందని అయితే చెప్పారు. 8 నెలలు వయసు కలిగినటువంటి పట్టాపుంజు. దీని ధర వచ్చేసి మనకి మార్కెట్లో 2,000 రూపాయలకి అయితే చెప్పారు. 2,000 రూపాయల ధర అనేది చాలా రీజనబుల్ ప్రైస్గా అయితే ఉంది. ఈ పుంజు రంగు వచ్చేసి పచ్చకాకి పెట్టమారు. దీని హైటు 22 వరకు అయితే ఉంటుంది. 3 కేజీల వరకు బరువు ఉంటుందని అయితే చెప్పారు. దీని వయసు సంవత్సరం వరకు అయితే ఉంటుంది. దీని ధర వచ్చేసి, ధర అని చెప్పారన్నా?
4.5.
దీని ధర 4,500 అయితే చెప్పారు. ఈ ధర అనేది ఫిక్స్డ్ ధర అయితే కాదు, మాట్లాడైతే తీసుకోవచ్చు. ఈ పుంజు రంగు వచ్చేసి ఎర్ర బ్రాస్గా అయితే చెప్పారు. దీని హైటు 22 వరకు అయితే ఉంటుంది. 3 కేజీల వరకు బరువు ఉంటుందని అయితే చెప్పారు. సంవత్సరం వరకు వయసు కలిగినటువంటి ఈ ఎర్ర బ్రాసు పుంజు ధర వచ్చేసి 5,000 రూపాయలకి అయితే చెప్పారు. ఈ ధర అనేది ఫిక్స్డ్ ధర అయితే కాదు, మార్కెట్లో మాట్లాడైతే తీసుకోవచ్చు. ఈ పుంజు రంగు వచ్చేసి మనకి డాగ్ అయితే చెప్పారు. దీని హైటు 21 నుంచి 22 మధ్యలో అయితే ఉంటుంది. 2 కేజీల పైన బరువు ఉంటుందని అయితే చెప్పారు. ఇది కూడా 8 నెలలు వయసు కలిగినటువంటి పట్టాపుంజుగానే అయితే చెప్పారు. దీని ధర వచ్చేసి మనకి 3,500 రూపాయలకి అయితే చెప్పారు. బ్రదర్ యొక్క నంబర్ స్క్రీన్ పైన ఇవ్వడం జరుగుతుంది. కావాల్సిన వాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే బ్రదర్కి అయితే కాల్ చేయండి. ఈ పుంజు రంగు వచ్చేసి కాకి నెమలిగా అయితే చెప్పారు. దీని హైటు 23 వరకు అయితే ఉంటుంది. 3 కేజీల పైన బరువు ఉంటుందని కూడా చెప్పారు. దీని వయసు వచ్చేసి సంవత్సరం వరకు ఉంటుందని కూడా బ్రదర్ అయితే చెప్తున్నారు. దీని ధర వచ్చేసి మార్కెట్లో మనకి ఎంత చెప్పారన్నా ధర? 5,000 రూపాయలకి అయితే చెప్పారు. ఈ ధర అనేది ఫిక్స్డ్ ధర అయితే కాదు, ధర మాట్లాడైతే తీసుకోవచ్చు పుంజు యొక్క క్వాలిటీని బట్టి. ఈ పుంజు రంగు వచ్చేసి మనకి నెమలి పింగళాగా అయితే చెప్పారు. దీని హైటు 23 పైన అయితే ఉంటుంది. 3 కేజీల వరకు బరువు ఉంటుందని అయితే చెప్పారు. దీని వయసు ఎంత అన్నా?
వయసు ఉంటుంది, 11 నెలలు ఉంటుంది.
11 నెలలు వయసు కలిగినటువంటి కోడి పుంజు ఇది, పట్టా పుంజే. దీని ధర వచ్చేసి 4,500 రూపాయలకి అయితే చెప్పారు. ఈ పుంజు రంగు వచ్చేసి కాకి నెమలిగా అయితే చెప్పారు. దీని హైట్ కూడా 23 వరకు అయితే ఉంటుంది. 3 కేజీల పైన బరువు ఉంటుందని అయితే చెప్పారు. దీని వయసు కూడా 11 నెలలుగా అయితే బ్రదర్ చెప్పారు. దీని ధర వచ్చేసి మనకి 4,500 రూపాయలుగానే అయితే చెప్పడం జరిగింది.
ఈ పుంజు రంగు వచ్చేసి ఎర్రనమలగా అయితే చెప్పారు. దీని హైట్ కూడా 23 వరకు అయితే ఉంటుంది. 3 కేజీల వరకు బరువు ఉంటుందని అయితే చెప్పారు. దీని వయసు కూడా 11 నెలలుగా అయితే చెప్పడం జరిగింది. దీని ధర 4500 రూపాయలకి అయితే చెప్పారు. ఈ ధరలు అనేవి మార్కెట్లో మాట్లాడైతే తీసుకోవచ్చు. బ్రదర్ యొక్క నంబర్ అనేది స్క్రీన్ పైన ఇవ్వడం జరుగుతుంది. కావాల్సిన వాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే బ్రదర్కి అయితే కాల్ చేయండి.
యూట్యూబ్లోకి వచ్చి.
ఈ పుంజు రంగు వచ్చేసి మనకి డాగ పూలాగా అయితే చెప్పారు. దీని హైటు 23 నుంచి 24 మధ్యలో అయితే ఉంటుంది. 3 కేజీల పైన బరువు ఉంటుందని కూడా బ్రదర్ అయితే చెప్పారు. దీని వయసు వచ్చేసి సంవత్సరంన్నర వరకు ఉంటుందని కూడా చెప్పారు. దీని ధర అయితే మార్కెట్లో మనకి 6000 రూపాయలకి అయితే చెప్పారు. ఈ 6000 రూపాయల ధర అనేది ఫిక్స్డ్ ధర అయితే కాదు. ధర మాట్లాడైతే తీసుకోవచ్చు మార్కెట్లో పుంజు యొక్క క్వాలిటీని చూసి.